హాయ్ అండి, welcome to my channel. మా ఇంట్లో కిట్టి జరిగినప్పుడు ఫ్రెండ్స్ అందరం కలిసి చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. అవి మీతో షేర్ చేసుకుందాం నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రెండ్స్కి నేను రెడీ చేసిన స్నాక్స్ అన్నీ పెట్టేసిన తర్వాత కొన్ని గేమ్స్ అయితే ఆడుకున్నాము. అందులో ఒక గేమ్ కింద లక్కీ గేమ్ కింద కొన్ని చిట్టీలు రాసేసి ఒక్కొక్క పేపర్ మీద ఒక్కొక్కటి రాసాను. చాక్లెట్ స్మైలీ, అలాగే మన లేడీస్కి యూజ్ అయ్యే రబ్బర్ బ్యాండ్స్, స్టిక్కర్స్, బొట్టు బిళ్ళల ప్యాకెట్, నల్లపూసలు, ఎవరి లక్ వాళ్ళకి వచ్చేటట్టు చా అన్నీ పెట్టేసి ఎక్కువ స్లిప్స్ పెట్టి దాంట్లో కొన్ని ఒక త్రీ ఫోర్ స్లిప్స్ తీసి వాళ్ళ లక్ ఎలా ఉందో చూసుకోమని అయితే ఒక గేమ్ అయితే పెట్టాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు. వాళ్ళ లక్ ప్రకారం స్లిప్స్ తీసి వాళ్ళకి వచ్చిన గిఫ్ట్స్ చూసుకొని చాలా హ్యాపీ అయ్యారు. చాలా చాలా బాగా అనిపించింది. గేమ్స్ కూడా బాగా ఎంజాయ్ చేస్తూ ఆడాం. మేము ఎట్లా ఆడుకున్నాం ఏంటని మీరు చూసేయండి.
వచ్చినాక ఆ పక్క గల్లీ నుంచి స్టేట్
రెండు.
కానీ కష్టం కాకుండా భలే చెప్తుంది అన్ని.
ఓకేనా?
ఓకే.
ఇవి రెండు నేను తీసుకొని వెళ్ళిపోవాలి, అంతే కదా?
వెళ్ళిపోయి నువ్వు చూసుకో.
అదే.
ఏమే?
అందుకే పోయింది ఫస్ట్.
ఏ, గట్ల ఏం ఉండదు.
అందరు అన్ని తీసుకున్నాక ఎట్లా
ఇప్పుడు ఆమెకి ఏమైనా తప్ప ఫస్ట్ పోకపోతే అంతే.
అనిపిస్తుంది గట్ల.
అది వస్తే మనకేమనిపిస్తే పాపం మనం ఫస్ట్ ఇస్తే అయిపోతుంది.
అదే అంటున్నా. వెయ్యి రూపాయలు కదా?
దేనికి?
అవు, వెయ్యి రూపాయలు.
కాదు కాదు, పదిహేను వందలు.
కాదు.
పదిహేను వందలు.
బాగా కిట్టీలు ఉంటే గిట్లనే ఉంటది. ఏ కిట్టీకి ఎంతనో యాదకుండదు.
దీనికి టైం లేదు కదా.
బాగా రెండు వేలు
వెయ్యి రెండే కాబట్టి టైం అవసరం.
వాళ్ళిద్దరు వస్తుంది.
వాళ్ళకి ఇన్స్టాలో ఉంది ఉంది అకౌంట్. అయితే ఆమె నిన్న చెప్తుంది, అపార్ట్మెంట్ మీది వీడియో తీసి మరి అవిగో ఈ అపార్ట్మెంట్ లో ఉంటున్నారు వాళ్ళు అని చెప్పి. అంటే నేను ఈ అపార్ట్మెంట్ మీది శారదక్కయ్య వాళ్ళది నేను పోయినా కదా అన్నది గుర్తుకొచ్చింది నాకు.
రెండు జెండాలు మంచిగా.
తీసుకో ఇక.
ఆమె వీడియో బాగా ఇస్తుంది.
బాబు, ఇద్దరు బాబులు.
ఇద్దరు బాబులు, ఒకటే బాబు.
నాకు పెట్టుకో.
ఏ ముందు పెట్టుకోండి అంతే, ఏం లేదు ఇందల్లా.
ఏదో ఒకటి తీయలేదు వాళ్ళు ఏమన్నారా? పుల్లకి
నేను వేరే ఆమె దగ్గర ఉంది ఆమె ఫోటో.
ఇద్దరు బాబులు ఆమెకి వీడియో తీసి వాళ్ళ ఇన్స్టాలో పెడతాయి కదా.
వాళ్ళ పనే అది కదా, అందుకే.
ఇద్దరు.
ఇద్దరా?
జెండా అడుగుందంట అక్కడ ఒకటి ఉంది చూడు.
అయ్యో, వీడియో తీస్తున్నట్టున్నారు.
ఇది హైట్ ఉంది మరి.
ఇప్పుడే అంటే ఇది అది గేమ్.
అది గేమా?
ఒకటి అన్నయ్య, ఒకటి కలుగుతుంది, రెండు.
ఇగో గేమేనబ్బా.
ఇది ఓకేనా? పెళ్ళి అంటే ఎట్లా చూసినా ఏం కాదు కదా, తీసుకో ఇక.
రెండు సార్.
కలిపి నీ ఇష్టం ఉన్నది
కలుపుకొని నీ లక్ చేత్తో కాదు.
చేత్తో కాదు, కూర్చో.
నేను చేత్తోనే కలిపినా.
ఏ
అందులో ఏమున్నాయి చిట్టీలలో?
చెప్పలేదు, ఓపెన్ చేయొద్దు.
ఎందుకు?
లాస్ట్ కి అందరూ ఓపెన్ చేయాలి.
అంటే వాళ్ళు పట్టుకుంటారు.
ఆ, ఎవరి వాళ్ళు పెట్టుకోవాలి.
అందులో ఏం రాసిర్రు?
లక్కీ
అన్ని జెండాలు జెండాలు అట్లే ఉంచాలి అసలు.
లక్కీ గేమ్. అంటే అలానే ఉంచితే ఎవరిది ఏంటిదని తెలియదు కదా.
ఎవరైనా చూసిరా?
అది దానికి స్టిక్ అవ్వలేదు, అది దానికి స్టిక్ అవ్వలేదు.
కాలేదు.
మీరే.
దాన్ని తీసి పెట్టుకో.
మెల్ల యుద్ధం అని.
దాన్నే సరి చేసి పెట్టుకోవాలి.
ఏంది కావచ్చు ఇది.
ఆ, దాన్నే సరి చేసి పెట్టుకుంటే అయిపోయేది. తీసుకో తీసుకో.
No cheating.
భలే చెప్తుర్రు, ఫస్ట్ చెప్తా ఏదుందో ఏమో. అట్లా చూసుకుంటే గేమ్లకి అవుట్ అవుతారు.
నేను పట్టుకుంటా.
అందుకే ముందే రూల్ చెప్పాను, లాస్ట్ వరకు ఎవ్వరు ఓపెన్ చేయొద్దని.
అందరు ఒకటేసారి ఓపెన్ చేసిన.
ఏంటి చేతిలో పట్టుకో, అటు పేపర్ అనుకో.
అందరూ వన్ అన్నప్పుడు వన్ ఓపెన్ చేయాలి, టూ అన్నప్పుడు టూ
ఏం లే- చెప్పలే.
అందులో ఏమన్నా రాసి పెట్టిర్రు.
తీసుకోండి ఇక. ఆ, అందరు అక్కడికి
మేమైతే భయపడాలి.
అక్కడ తీసుకువైతే ఫోన్ మీద వేసినానుకో, నీ బొందకి
అవే ఉండాలి దేవుడు, అవే ఉండాలి అందరికి. నాకైతే నేను
కామెడీ ఉంటుంది అక్క, అది వీడియోలు తీస్తే గది తీసి నువ్వు నవ్వి నవ్వి అమ్మో అసలు ఘోరంగా.
స్టేట్ కాబట్టి అక్కయ్య.
వీళ్ళు కిట్టీలకు పోవడం కానీ మనకు కూడా టాస్క్ లాగా
అట్లా.
ఇట్లా ఉంటే ఒక ఆరాటం ఇది.
అన్నయ్యకి ముద్దు
ఇంటికి వెళ్ళే ఉందట ఓపెన్.
ఆ రెండు చిట్టీలు తీసుకొని పక్కకి నువ్వు కూడా రా.
కాదు ఇక.
తర్వాత వెళ్ళేటప్పుడు
నేను పర్సులో పెట్టేసిన.
మంచి పని చేసిర్రు అక్కయ్య.
నేను కూడా పర్సులో పెట్టుకున్నా.
తీసుడే కావచ్చు.
నేను దాసా పెట్టుకున్నా.
చీటింగ్ చేయడానికి రెడీగా ఉన్నారు ఇక్కడ ఇద్దరు.
కానీ లేదు కదా.
ఆల్రెడీ బుజ్జమ్మ ఓపెన్ చేసింది.
నేను పెట్టలే.
చేయలేదట. అది దాస పెట్టింది.
నాకు తేడా కొట్టేది అక్కే.
అయ్యో, అరే నా గిన్నె పెట్టుకున్నా. ఇక్కడ కొడుతుందట తేడా.
అరే నేను గిన్నె పెట్టుకున్నా.
ఎట్లా తెలుసా అదేంది ఎన్ని మంత్స్
అవసరం పొట్టలు పిల్లలు అయినాక అసలు కొంతమందికి వస్తాయి కదా.
అందరు అందరు యోగా
కావచ్చు మనం మనం ఒకటి ఉంటే.
అదొక అదొక థెరపీ.
ఆ, అది కూడా ఓకే కానీ
ఏది సుజ్జ ఏది ఇంకా
ఏమో అది బతిపోసా ఇప్పుడు. గంగ
నాకు చాక్లెట్ వచ్చింది చూసిరా?
నువ్వు తినవు కదా అందుకే నీకు వచ్చింది.
మాకు ఇస్తారు ఇంకేంది ఆఫ్ ఆఫ్.
ఓటర్ల కోసం లిస్ట్ పెట్టుకున్నా.
ఇది ఓటర్ లిస్ట్ అండి. చాక్లెట్ వచ్చింది.
చాక్లెట్.
అబ్బా నీకు రబ్బర్ బ్యాండా?
ఏ ఏ కలర్ నీకు?
స్మైలేగా
కరుణించిండు ఈయన. నేను
అక్క చూపించు.
కోపం లేదు.
చిట్టీలు ఏం చేస్తుంది?
ఆగాలి.
ఇంకో మంది వరకు
అయ్యో జ్యోతమ్మ, నీకు పెడతా ఆపు. నేను ఆపు, నువ్వు ఆపు.
ఎవరైనా అడ్రస్ కోసం.
Fifty four nine zero nine double three thirty three.